హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే రాగి అంబలి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం రేషన్ బియ్యం అయితే తీసుకోవాలండి. నార్మల్గా మనం రైస్ చేసుకునే మనకు మసూరా రైస్ అయితే ఇదంతా బాగోదు. ఇది రేషన్ బియ్యం అయితే చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. రేషన్ బియ్యం వన్ గ్లాస్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక ఐదు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత అది ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి అయితే రాగిపిండి తీసుకొని వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. తర్వాత రైస్ చూసినట్లయితే ఇలా చాలా సాఫ్ట్గా ఉడికిపోవాలండి. చూడండి, ఇది మనకు మసూరా రైస్ అయితే మనకి ఇంత సాఫ్ట్గా రాదు, అంటే గంజిలాగా వస్తుందన్నమాట. రేషన్ రైస్తో చాలా బాగా వస్తుంది. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రాగిపిండి మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. మన కన్సిస్టెన్సీ ఇది మనకు సంగటి కాదు కాబట్టి వాటర్ లాగా చేసుకోవచ్చండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. తర్వాత నేను ఈ పప్పు కర్రతో దీన్ని అయితే బాగా కలుపుకుంటున్నాను. గరిటెతో కూడా కలుపుకోవచ్చు. బాగా మెత్తగా ఈ పిండి మొత్తం రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. సంగటికైతే మనం ఇలా వాటర్లో పిండి వేసి యాడ్ చేయకూడదు, డైరెక్ట్గా వేస్తాను నేను. ఇది మనకు అంబిలి నెక్స్ట్ డే కోసం కాబట్టి వాటర్ వేసి కొంచెం జారుగా చేసుకోవచ్చు అన్నమాట. ఈజీగా ఉంటుంది నెక్స్ట్ డే మనకు కలుపుకోవడానికి. ఇలా జారుగా ఉంటే ఈ మిశ్రమం మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టి అలానే పెట్టేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అంబిలి కలుపుకోవాలన్నమాట. రాగి అంబలి అనేది మనకు హెల్త్కి చాలా మంచిదండి. సమ్మర్లో వీక్లీ వన్స్ అన్నా ఇది ప్రిపేర్ చేసి పిల్లలకి పెద్దలకి ఇవ్వండి. చాలా ఎనర్జీ వస్తుంది మనకు, హెల్త్కి కూడా చాలా మంచిది, చలువ చేస్తుంది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ పైన ఇలా తీసేయాలన్నమాట. కాస్త ఎండినట్టుగా అయిపోతుంది. పైన తీసేసి కొంచెం వేరొక పాత్రలోకి సపరేట్ చేసుకోవాలి. ఇదైతే మనకు ఈజీగా ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కాస్త పెరుగు వేసుకోవాలి. పెరుగు మరీ ఎక్కువ వేయకూడదండి, ఫ్లేవర్ మారిపోతుంది. ఆల్రెడీ మనం ఉప్పు వేసున్నాం కదా, ఇందులో ఇంకాస్త ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. తగినన్ని నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా చూసుకుంటూ బాగా కలుపుకోవాలి.
మనకు ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇలా లిక్విడ్ లాగే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మేమైతే ఇది గ్లాస్లో వేసుకొని సర్వ్ చేస్తామండి మా వైపు. ఈజీగా ఇలా తాగినట్టుగా దీంట్లో వేసుకొని మజ్జిగలాగా తీసుకుంటాం అన్నమాట. దీనికి కాంబినేషన్ అయితే ఆవకాయ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో చక్కటి హెల్దీ రెసిపీ రాగి అంబలి ప్రిపేర్ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.